హాయ్ ఎవ్రీవన్, నేనైతే ఇప్పుడు మీకు మంచి తోటకూర బిర్యానీ చూపిస్తున్నానండి. ఇది లంచ్ బాక్స్కి పిల్లలకి ఎంతో ఇష్టంగా తింటారు. కొంతమంది పిల్లలు తోటకూర అంటే ఆకుకూరలు సరిగా తినరు కదండి, అట్లాంటి పిల్లలకి ఇది చాలా బెస్ట్ అండి. నేను ఒక గుప్పెడంతా తోటకూర తీసుకున్నాను, కొంచెమే కొంచెం తీసుకున్నాను, ఎక్కువ చేయలేదండి. నేను రైస్కి మా పిల్లల లంచ్ బాక్స్కి సరిపడమైన కొంచెం తీసుకున్నాను. మెత్తగా మెత్తగా గ్రైండ్ చేసేసుకోవాలి. తర్వాత ఒక ఆనియను, ఒక టమోటా తీసుకున్నానండి, అంతకుమించి ఎక్కువ తీసుకోలేదు. నేను ఇది ప్రెషర్ కుక్కర్లో అయితే తీసుకుంటున్నాను. ఒక టేబుల్ స్పూన్ గీ అయితే తీసుకున్నాను. నెయ్యి అయితే కంపల్సరీ తీసుకుంటానండి. దాని తర్వాత కొంచెం ఆయిల్ కూడా తీసుకుంటాను. చాలా అంటే చాలా ఫ్లేవర్ ఉంటుంది, మనకి టేస్ట్ కూడా ఉంటుందండి. బాగా బాయిల్ అయిన తర్వాత ఆనియన్ వేసేయాలి. ఆనియన్ కూడా బాయిల్ అవ్వాలండి. తర్వాత ఒక టూ పచ్చిమిర్చి తీసుకొని మధ్యలోకి కట్ చేసుకొని వేసి అవి కూడా బాగా ఫ్రై చేసుకోండి. హోల్ బిర్యానీ మసాలాస్ వేసేసుకొని మనం అవి కూడా ఫ్రై చేసేసుకొని అందులో వన్ టే టమోటాస్ కూడా యాడ్ చేసేసుకోవాలండి. చూడండి, ఈ విధంగా ఫ్రై అయిపోయిన తర్వాత అందులోకి నేను టమోటాస్ కూడా యాడ్ చేసేసాను. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకున్నాక బెల్ ఐకాన్ అనేది వస్తుంది. బెల్ ఐకాన్ ప్రెస్ చేస్తే మీ దాకా కొత్త కొత్త నోటిఫికేషన్స్ వస్తాయి. ఇలా టమోటాస్లో ఒక అల్లం ఒక టేబుల్ స్పూన్ అల్లం పేస్ట్ కూడా వేసేసి మొత్తం బాగా మెత్తగా అయ్యేలాగా పేస్ట్ అయ్యేలాగా చేసుకోవాలండి. బాగా ఫ్రై చేసేసుకున్న తర్వాత అందులోనే నేను కొత్తిమీర పుదీనా కూడా యాడ్ చేసేసాను. ఇంకా దాంట్లో వచ్చి నేను వన్ టేబుల్ స్పూన్ ధనియాల పొడి, వన్ టేబుల్ స్పూన్ బిర్యానీ మసాలా వేసి బాగా ఫ్రై చేసేసుకున్నానండి. ఇలా ఫ్రై అయిన తర్వాత ఇందులో నేను కొంచెం తోటకూర మనం గ్రైండ్ చేసుకున్నాం కదండి, అది కూడా వేసేసి బాగా కలిపేసుకున్నాను. తర్వాత వన్ టేబుల్ స్పూన్ ఉప్పు అయితే యాడ్ చేసుకున్నానండి. మీ టేస్ట్కి తగ్గ ఉప్పు అయితే యాడ్ చేసుకోండి. చూడండి, ఈ విధంగా అయితే మొత్తం ఉడికి కొంచెం దగ్గరకు వచ్చేటప్పుడు నేను సాల్ట్ యాడ్ చేసుకున్నానండి. ఎందుకంటే చాలామందికి థైరాయిడ్ ఉన్న ప్రతి ఒక్కరూ సాల్ట్ అనేది యాడ్ చేసుకోండి. ఇంకా లేదు నార్మల్గా అయినా ఉప్పు అయినా యాడ్ చేసుకోవచ్చు. నేను ఎక్కువ సాల్టే యాడ్ చేస్తుంటాను, నాకు అదే అలవాటు అయిపోయింది. ఇంకా ముందుగానే నేను రైస్ కడిగి నానబెట్టుకున్నానండి. వన్ గ్లాస్ రైస్కి టూ గ్లాసెస్ వాటర్ అండి, అది మాత్రం ఎప్పుడూ మర్చిపోకండి. ఇంకా ఈ విధంగా మీరు లంచ్ బాక్స్లోకి అయితే పిల్లలకి ఎంతో టేస్టీగా చేసి పెడితే పిల్లలు బాక్స్ మొత్తం నీట్గా కంప్లీట్ చేసి వస్తారండి. నేనైతే ఇలా ఇప్పుడు ప్రిపేర్ చేసుకుంటున్న విధంగా నేను ఇలా ప్రిపేర్ చేసుకోవడం తోటకూర బిర్యానీ ఇది ఫస్ట్ టైం చేస్తున్నానండి. నార్మల్గా అయితే నేను ఏదో ఒకటి ప్రిపేర్ చేసి పెడుతూనే ఉంటాను పిల్లలకి. ఇలా మొత్తం కలిపేసుకున్నాక మనం ఏ గ్లాస్తో అయితే చెప్పానో అదే గ్లాస్తో నేను టూ గ్లాస్ ఈ గ్లాస్తో నేను టూ గ్లాసెస్ తీసుకున్నాను. ఒక గ్లాస్ రైస్ తీసుకున్నానండి, టూ గ్లాస్ వాటర్ తీసుకున్నాను. చూడండి, నాకు ప్రెషర్ కుక్కర్ ఫుల్ అయిపోయింది, అందుకని నేను మూత అయితే పెట్టలేదు. ఇలాగే పెట్టి కొంచెం సిమ్లో పెట్టి కుక్ చేసుకుంటున్నాను. కుక్ అయిన తర్వాత మళ్ళీ నేను ఇంకొక దాంట్లోకి షిఫ్ట్ చేసుకున్నానండి. చూడండి, ఎంతో టేస్టీ అయిన తోటకూర బిర్యానీ అయితే రెడీ అయిపోయిందండి. ఇలా మీరు టేస్టీగా చేసి పెడితే lunch box ready. Thank you for watching this video.